ఓం శాంతి. ఫిబ్రవరి మాసంలో పత్రపుష్పంలో భాగంగా త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్ని మనం విందాము. దాంట్లో భాగంగా ఈరోజు గుల్జార్ దాది యొక్క అమూల్యమైనటువంటి వాక్యాలు, వచనాలని మనం విందాము. ఈ క్లాస్ యొక్క శీర్షిక హర్ ఆత్మ కే ప్రతి శుభ భావన శుభకామన రఖనా, గిరే హుయే కో సహారా దేనా, యహీ హే సబ్సే బడా పుణ్య. ప్రతి ఆత్మ పట్ల శుభ భావన, శుభ కామన ఉంచటము, పడిపోయినటువంటి వారికి చేయూతనివ్వటము, ఇదే అన్నింటికంటే పెద్ద పుణ్యము. గుల్జార్ దాది గారు ఈ క్లాస్ని అక్టోబర్ ఒకటవ తేదీ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో చేయించటం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం విందాము. पांडव भवन की यह पांडव सेना है। पांडवों में भाई भी है तो बहनें भी है। पांडव भवन विशेषता चारों ओर फैली हुई है, तो पांडव भवन में आना अर्थात चार धामों का चक्कर लगाना. సో దాది అంటున్నారు, పాండవ భవనము అంటే పాండవ సేన. పాండవులు అని అంటే అన్నయ్యలు ఉన్నారు మరియు అక్కయ్యలు కూడా ఉన్నారు. పాండవ భవనం యొక్క విశేషత నలువైపులా వ్యాప్తి చెందింది. కాబట్టి పాండవ భవనంలోకి రావడము అని అంటే నాలుగు ధామాల్ని మనము చుట్టి రావటము. जो चारों धाम करते हैं उनको कहते हैं इनकी यात्रा सफल हुई। तो पांडव भवन में आने से चार धाम की यात्रा हो जाती है. ఎవరైతే భక్తి మార్గంలో కూడా నాలుగు ధామాలు చుట్టి వస్తారో వారి యొక్క యాత్ర సఫలమైంది, వాళ్ళ జీవితం సఫలమైంది అని అంటారు. మరి దాది అంటున్నారు పాండవ భవనంలో రావటము అంటే నాలుగు ధామాల యాత్ర చేయటము. तो कितना భాగ్య బాబా కే హమ్ బచ్చోం కో బనా బనాయా దియా హై. మరి మనకెంత భాగ్యము, బాబా పిల్లలకి తయారు అయింది, తయారు చేసి ఇచ్చారు. हमें मालूम भी नहीं था कि हमारा कोई ड्रामा में ऐसा भाग्य है और वे भी कितना सहज भाग्य बनाया। भक्ति में तो कितनी मेहनत करनी पड़ती है। यहाँ तो सिर्फ बाबा दो बातें कहता है। एक कहता है अपने को पहले आत्मा समझ के बाप को याद करो. మరి దాది అంటున్నారు, మనకు తెలుసు డ్రామాలో ఎంత భాగ్యం మనది సహజంగానే దొరికేసింది. మరి అది కూడా ఎంత సహజంగా మన భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నాము. భక్తిలో ఎంత శ్రమ చేస్తారు. ఇక్కడైతే కేవలం బాబా రెండు విషయాల్ని చెప్తారు. ఒకటైతే బాబా ఏమంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, బాబాని గుర్తు చేయండి. दूसरी बात, सेवा करो क्योंकि सेवा का मेवा हमारा इक्कीस जन्म तक चलना है. ఒకటి స్వయాన్ని ఆత్మగా భావించి బాబాను గుర్తు చేయడము. రెండో విషయము సేవ చేయండి, సేవ యొక్క ఫలం అనేటువంటిది మీకు ఇరవై ఒక్క జన్మల వరకు లభిస్తుంది. ऐसा कोई भी नहीं होगा जो इक्कीस जन्म की गारंटी देवे कि राज्य भाग्य सुख शांति सब आपको प्राप्त होगा। यह सिवाय भगवान के और कोई गारंटी दे नहीं सकता. ఇప్పుడు చెయ్యండి, దీని ఫలితం ఇరవై ఒక్క జన్మలకు లభిస్తుంది అని ఇంకెవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఎవరైనా ఇలాంటి మాట చెప్పగలరా? లేదు. ఇరవై ఒక్క జన్మల వరకు నడుస్తుంది. ఇలాంటి ఇరవై ఒక్క జన్మల గ్యారంటీ, రాజ్య భాగ్యము, సుఖము, శాంతి ఇప్పుడు మీకు లభించాయి. ఇది కేవలం బాబా తప్ప ఇంకెవ్వరు కూడా ఇలాంటి గ్యారంటీ ఇవ్వలేరు. ऐसा बाबा शब्द मन में आ गया तो बाबा कहना और खुशी की खजाना అనుభవ్ होना. కాబట్టి ఇలాంటి బాబా శబ్దం మనసులోకి రావడము అంటే బాబా అని అనంగానే సంతోషం యొక్క ఖజానా అనుభవం అవుతుంది. हमारा बाबा कौन है जिसे सब पाना चाहते हैं लेकिन पा नहीं सकते, और हमने तो बहुत सहज पा लिया जो दुनिया वाले भी आश्चर्य खाते हैं कि इन्हें भगवान मिल गया. దాది అంటున్నారు, మన తండ్రి ఎవరు? ఎవరినైతే అందరూ పొందాలని అనుకుంటారు కానీ పొందలేకుండా పోతున్నారు. మనమైతే అతన్ని సహజంగా పొందాము. ఏదైతే ప్రపంచం వారు ఆశ్చర్యం కూడా పొందుతారు, వీరికి భగవంతుడు లభించారు అని. భగవాన్ హమ్కో పढ़ा రహా హై, భగవాన్ కి శ్రీమత్ పర్ హమ్ చల్ రహే హై. ఏం గుర్తుండాలి? భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు, భగవంతుడి శ్రీమతం అనుసారంగా నడుస్తూ ఉన్నాము. భగవాన్ హమారా బాప్ హై. वैसे सर्व संबंधों के प्राप्ति का संबंध बाप और बच्चे का ही होता है, क्योंकि बाप को वर्षा देना ही है और बच्चा ఫుల్ వర్సే కా మాలిక్ హోతా హై. భగవంతుడు మన యొక్క తండ్రి. అలాగే సర్వ సంబంధాల ప్రాప్తి యొక్క సంబంధము తండ్రి మరియు పిల్లలదే ఉంటుంది. ఎందుకంటే తండ్రి యొక్క ఆ వారసత్వం దొరకనే దొరకాలి, ఆయన ఇవ్వనే ఇవ్వాలి. మరియు పిల్లలకి ఫుల్ ఆస్తి యొక్క మాలికులుగా అయ్యేదే ఉంది. और संबंधों में वर्षे का बात नहीं होती है। बाप और बच्चे के संबंध में वर्षा है और हमारा वर्षा क्या है वो तो हम सब जानते हैं. ఇతర సంబంధాల యొక్క విషయంలో ఆస్తి యొక్క మాట లేదు, కానీ ఇక్కడ తండ్రి పిల్లల సంబంధంలో ఆస్తి విషయము మరియు మనకి పూర్తి ఆస్తి ఉంది. అది మనకందరికీ తెలుసు. एक जन्म में इक्कीस जन्म का अखुट राज्य यह स्वप्न में नहीं था, लेकिन अब तो अपने को अधिकारी समझते हैं। तब तो हर एक यही कहता है कि हमारा बाबा मेरा बाबा.
ఒక జన్మలో ఇరవై ఒక్క జన్మల యొక్క అఖండ రాజ్యము. ఇది స్వప్నంలో కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడు స్వయాన్ని అధికారిగా భావించారు అప్పుడే. అందుకనే ప్రతి ఒక్కరూ అంటారు నా బాబా నా బాబా అని. आप मेरा कभी भूलता नहीं है, लेकिन कहाँ कहाँ कोई गलती करते हैं कि जिस समय कोई ऐसी परीक्षा आती है तो उस समय सहन शक्ति की कमी का कारण डगमग हो जाते हैं. కానీ అక్కడక్కడ పొరపాటు జరుగుతుంది. ఏదైనా పరీక్ష వచ్చిందనుకోండి, ఆ సమయంలో సహనశక్తి తక్కువ ఉండ కారణంగా కొంచెం పైన కింద అయిపోతారు. ऐसे समय पर ही माया चतुर बन अकेला बना देती है, इसलिए बाबा कहते मैंने ऐसे समय के लिए आपको कंबाइंड बनाया है. మరి మాయ చూస్తూ ఉంటుంది మనల్ని ఎప్పుడు సెపరేట్ చేద్దామా బాబాతో అని. మరి ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితులు వస్తాయో మాయ మనల్ని ఒంటరిగా చేసేస్తుంది. అందుకనే బాబా అంటారనమాట, ఇలాంటి పరిస్థితుల కోసమే నేను మీకు ఒక సంబంధాన్ని లేదు ఒక మాటని చెప్పాను. ఏంటది? బాబాతో కంబైన్డ్గా ఉండండి, ఒంటరిగా అవ్వకండి, బాబాతో కంబైన్డ్గా ఉండని చెప్పాను. ఆప్ మే కోయి శక్తి కమ్ హై, బాబా మే తో హై నా, तो उस समय కంబైన్డ్ కా ఫాయిదా లేనా చాహియే. ఎప్పుడైతే ఇలా ఒంటరిగా అయిపోయి కష్టపడాల్సి వస్తుందో ఆ సమయంలో మీలో శక్తి తగ్గిపోయింది, కానీ బాబాలో శక్తి ఉంది కదా. కాబట్టి ఒంటరిగా ఉండకండి, కంబైన్డ్గా అయ్యి పని చేయాలి. क्यों, क्या, कौन, कब, कैसे, इन पांच शब्दों को अगर आप सही रीति से यूज़ करो तो आप हर एक भाषण करने वाले बन सकते हो. ఇంకొక విషయం దాది అంటున్నారు, ఎందుకు, ఏంటి, ఎవరు, ఎక్కడ, ఎలా, ఈ ఐదు మాటల్ని, ఈ ఐదు శబ్దాల్ని ఒకవేళ సరైనటువంటి రీతిలో ఉపయోగించినట్లయితే మీరు చాలా చక్కగా ఉపన్యాసం చేయగలుగుతారు. माया भी इन्हीं शब्दों में आती है, इसलिए बाबा कहते हैं कि किस स्वरूप में यह शब्द यूज़ करने हैं या काम में लाने हैं वो अटेंशन रखो. ఎందుకంటే మాయ కూడా ఈ శబ్దాలతోనే, ఈ మాటల రూపంలోనే వస్తుంది. అందుకనే బాబా అంటారు ఏ స్వరూపంలో ఈ శబ్దాల్ని ఉపయోగించాలి, లేదు పనిలో తీసుకొని రావాలి, ఈ అటెన్షన్ని పెట్టండి. बाबा तो कहते सदा तुम्हारा चेहरा खिला हुआ होना चाहिए। बाबा हमारा थोड़ा सा ना खिला हुआ चेहरे देख देख नहीं सकता था। साकार में बाबा जब भी कभी ऐसे देखता तो तुरंत बोल के हाथ पकड़ के ऐसी कोई बात हंसी की बता के हंसा करके ही भेजता था, क्योंकि बाबा को मुरझाया हुआ चेहरा बिल्कुल अच्छी नहीं लगता था। దాదే అంటున్నారు, బాబా అయితే ఏమంటారు అని అంటే మీ ముఖము సదా విచ్చుకున్నటువంటి పుష్పంలాగా ఉండాలి అని అంటారు. బాబా మన కొంచెం కూడా ముఖము దుఃఖిగా ఉదాసీనంగా ఉంటే బాబా చూడలేరు. సాకారంలో కూడా బాబా ఎప్పుడైతే ఎవరైనా అలా ఉన్నది చూస్తే, ఉదాసీనంగా దుఃఖిగా ఉంటే వెంటనే వారు చేయి పట్టుకొని బాబా నవ్వించేటువంటి వారు, ఏదో ఒక మాట చెప్పి నవ్వించేవారు. మరి వాళ్ళని ముఖాన్ని చాలా చిరునవ్వుతో చేసి పంపించేవారు. ఎందుకంటే బాబాకి ఏదైతే వాడిపోయినటువంటి ముఖం ఉంటుందో అది బాగా అనిపించేది కాదు బాబాకి. బాబా कहता था జిన్కా మూడ్ ఆఫ్ హై वो మూడ్ మతి హై. బాబా అనేవారట బ్రహ్మ బాబా, ఎవరి మూడ్ అయితే ఆఫ్ అయి ఉంటుందో అంటారు కదా, నా మూడ్ ఆఫ్ ఉంది ఈరోజు, ఎవరి మూడ్ అయితే ఆఫ్లో ఉంటుందో వారు మూఢమతులు అని. संतुष्टता का खजाना सर्व खजानों को अपने तरफ आकर्षित करता है, क्योंकि संतुष्ट आत्मा जैसा ही समय होगा वैसा अपना मूड बना सकता है. సంతుష్టత యొక్క ఖజానా సర్వ ఖజానాల్ని తన వైపు ఆకర్షితం చేస్తుంది. ఎందుకంటే సంతుష్టాత్మ ఎలాంటి సమయం వస్తుందో అలాంటి తన మూడ్ని తయారు చేసుకుంటారు. కుచ్ భీ హో గయా, కోయి భీ బాత్ ఆ గయి, లేకిన్ మన్ మే సమానా నహీ. ఏ విషయం వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా మీ మనస్సులో దాన్ని దాచుకోకండి, ఇముడ్చుకోకండి. రైట్ రాంగ్ కో సమజ్నా ఔర్ సమానా ఇస్మే ఫరక్ హై. అంటే ఇముడ్చుకోవడం, మాటని ఇముడ్చుకోవడము మరియు కరెక్ట్ ఏది రాంగ్ ఏది అనేటువంటి తెలుసుకొని వదిలేయడం, రెండిట్లో చాలా తేడా ఉంది. रांग बात को समझ के दिल में समाया तो रॉन्ग अंदर गया तो दिल दुख फील करेगा, उदासी परेशानी होगी, मन अशांत होगा। इसलिए बाबा ने कहा समाओ नहीं समझो भले. ఇంకా దాదే అంటున్నారు, రాంగ్ విషయాన్ని అర్థం చేసుకొని హృదయంలో పెట్టుకున్నారనుకోండి, అంటే తప్పుని లోపల పెట్టుకున్నట్టే కదా. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, హృదయం అనేటువంటిది దుఃఖిగా ఫీల్ అవుతుంది, ఉదాసీనతతో పరేషాన్గా, మనస్సు అశాంతిగా అవుతుంది. కాబట్టి బాబా చెప్పారు వాటిని ఇముడ్చుకోకండి, అర్థం చేసుకోండి కానీ ఇముడ్చుకోకండి. नॉलेजफुल के हिसाब से रॉन्ग राइट को समझो भले, लेकिन दिल में नहीं समाओ. జ్ఞానస్వరూపులుగా అయి ఆ మాటను అర్థం చేసుకోండి, అంతేకాని ఆ విషయాన్ని లోపల దాచుకోకండి. दिल में समाने से उस व्यक्ति के साथ उसी दृष्टि से हम देखेंगे, बोलेंगे, चलेंगे. హృదయంలో ఇముడ్చుకున్నామనుకోండి ఏదైనా విషయాన్ని, ఎవరైనా ఏమైనా చేశారు, అది హృదయంలో లోపల పెట్టేసుకుంటే ఆ వ్యక్తితో మనం అదే దృష్టితో వాళ్ళతో వ్యవహారం చేస్తాం. వాళ్ళని చూడటం కానీ, మాట్లాడటం కానీ, నడవటం కానీ అన్నీ కూడా వాళ్ళని అదే విధంగా చేస్తాం. వారి యొక్క పొరపాటుని కానీ లేదు తప్పుని కానీ పెట్టుకుంటే అలాగే బిహేవ్ చేస్తాం. దిల్ మే జిసే సమాయింగే వహీ బాత్ యాద్ ఆతి రహేగి.
లోపల ఏ విషయాన్ని అయితే లోపల పెట్టుకున్నామో అదే మాటలు గుర్తొస్తూ ఉంటాయి. మన్ మే అచ్చి బాత్ కో హీ సమానా హే. మనస్సులో మంచి విషయాలనే సమాయించుకోవాలి, ముడుచుకోవాలి, అంతేకాని ఇలాంటి పనికిరానటువంటి మాటల్ని విషయాల్ని ముడుచుకోకూడదు. మన్ మే కిచడా సమాయా రహేగా తో బాబా నహీ యాద్ ఆయేగా. మనసులో ఒకవేళ చెత్తను పెట్టుకున్నామనుకోండి, అప్పుడు బాబా గుర్తు రాలేరు. बाबा की याद से ही सर्व प्राप्तियां होगी और सर्व खजानों से प्राप्ति वालों को ही खुशी होगी. బాబా గుర్తొస్తూ ఉంటారు, సర్వ ప్రాప్తులు జరుగుతాయి మరియు సర్వ ఖజానాలు ప్రాప్తించిన వారికే సంతోషం ఉంటుంది. तो समझदारी से हर आत्मा के प्रति शुभ भावना शुभ कामना रख एक दो के स्नेही बनो तो सुखी रहेंगे, संतुष्ट रहेंगे. కాబట్టి తెలివితో ప్రతి ఆత్మ పట్ల శుభ భావన శుభకామనను పెట్టుకొని ఒకరికొకరు స్నేహిగా అవ్వండి, సుఖీగా అవ్వండి, సంతుష్టంగా ఉండండి. हम ब्राह्मण बने ही है बेफिक्र बादशाह बनने के लिए. इतने बड़े संगठन में जो भी बातें होती है वो दिल में ना रखे, कभी उसका चिंतन नहीं करना है. गिरी हुई आत्मा के प्रति घृणा रखते हैं तो जैसे हमने गिरे हुए को लात मारी. మనం బ్రాహ్మణులుగా అయ్యాము, బేఫికర్ బాద్షా నిశ్చింత చక్రవర్తులుగా కావడాని కోసము ఇంత పెద్ద సంఘటనలు ఏదైతే ఉందో చాలా విషయాలు వస్తాయి, వీటిని హృదయంలో పెట్టుకోకండి, వాటి యొక్క చింతన ఎప్పుడూ చేయకండి. మరి దిగిపోయినటువంటి ఆత్మని ఎవరైతే పడిపోయారో అలాంటి ఆత్మని మీరెప్పుడు వాళ్ళని చూస్తే ఒక ఏహ్య భావన, మనకి అసూయ అలా కలుగుతుంది కదా, అలాంటివి పెట్టుకోకండి. అంటే అలా మనం అలాంటి వారి పట్ల కూడా ఇలాంటి నెగటివ్ భావన పెట్టుకోవడం అంటే వాళ్ళని ఇంకా తన్నేసినట్టే అవుతుంది. ऐसे को शुभ భావన శుభ కామన సహారా దేనా యహ పుణ్య కా కామ్ హే. మరి అలా దిగజారినటువంటి ఆత్మలకి శుభ భావనను శుభకామనను మరియు వారికి సహయోగాన్ని లేదు వారికి ఒక ఆసరాన్ని ఇవ్వటము పుణ్యకర్మ ఉంది. तो बाबा हमसे क्या चाहता है वो हर एक को सोचना चाहिए. जो बाबा चाहता है उसी प्रमाण मेरे जीवन है. కాబట్టి బాబా మనతో ఏం కోరుకుంటున్నారు ఇది ఆలోచించాలి. ఏదైతే బాబా కోరుకుంటున్నారో అలాంటి విధంగానే ఆ ప్రమాణంగా నా జీవితం ఉందా?
అభీ తీవ్ర పురుషార్థ చాహియే వో భీ సదా చాహియే. ఇప్పుడు తీవ్ర పురుషార్థం కావాలి, అది కూడా సదాకాలం కోసం కావాలి. इसके लिए हम कर्म करते हुए अपनी बीच बीच में चेकिंग करेंगे, तभी चेंज होंगे। क्योंकि हमें सिर्फ कर्म नहीं करना है, कर्म और योग का बैलेंस रख के कर्म योगी सो कर्मातीत बनना है. కాబట్టి దాది అంటున్నారు, దీనికోసం మనం కర్మ చేస్తూ కూడా మధ్య మధ్యలో చెకింగ్ చేసుకోవాలి, అప్పుడే చేంజ్ అవుతాము. ఎందుకంటే మనం కేవలం కర్మ చేయకూడదు, కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ పెట్టుకొని కర్మయోగి సో కర్మాతీత్గా కావాలి. బాబా క్యా చాహతా హై, హరేక్ రాజా బచ్చా బనే. బాబా ఏం కోరుకుంటారు? ప్రతి ఒక్కరూ రాజా పిల్లలుగా కావాలని. స్వాకే ఊపర్ రాజ్య హై తో స్వరాజ్య అధికారి బచ్చే హుయే. స్వయం పైన రాజ్యం చేశారనుకోండి, అప్పుడు స్వరాజ్య అధికారి పిల్లలు అవుతారు. आत्मा मालिक है, अपनी अवस्था में अच्छी है, अधिकारी है, राज्य करने की तो सब ऑर्डर में चलेंगे, कभी कोई रिपोर्ट नहीं निकलेगा. మరి దాది అంటున్నారు, ఆత్మ మాలిక్ ఉంది, తన యొక్క స్థితిలో బాగా ఉంది, అధికారిగా ఉంది, రాజ్యం చేయాలి, అందరూ కూడా తన ఆర్డర్ పైన, ఆత్మ యొక్క ఆర్డర్ పైన నడవాలి, అప్పుడే ఇంకా అలాంటి ఎలాంటి చెడు రిపోర్టు ఉండదు. ఇక अगर साथी संतुष्ट नहीं है तो असंतुष्टता की बातें सुन के किसी ने भी व्यर्थ संकल्प चलेगा. దాది అంటున్నారు, ఒకవేళ మీతో పాటు ఉండేటువంటి వాళ్ళు మీతో సంతుష్టంగా లేరు, అసంతుష్టంగా ఉన్నారనుకోండి, అప్పుడు తప్పకుండా మాటలు వినిపిస్తాయి, అప్పుడు వేరే వాళ్ళకు కూడా వ్యర్థ సంకల్పాలు నడుస్తాయి. యోగయుక్త అవస్థ నహి హో సక్తి. ఎప్పుడైతే వ్యర్థ సంకల్పాలు నడుస్తాయో అప్పుడు యోగయుక్త స్థితి ఉండజాలదు. యోగయుక్త అవస్థ మన డబల్ లైట్. యోగయుక్త స్థితి అంటే డబల్ లైట్. ఆత్మ तो है ही లైట్, तो ఉసి స్థితి మే స్థిత్ హోంగే. ఆత్మ ఉన్నదే లైట్, ప్రకాశము, జ్యోతి, మరి అదే స్థితిలో స్థితమవుతారు. కోయి ఫికర్ నహి బేఫికర్ బాద్షాహ్. ఎలాంటి చింత లేదు, బేఫికర్ బాద్షాహ్ ఉంటారు. तो बाबा से प्यार है, बहनों से प्यार है, दादियों से प्यार है, आपस में प्यार, इसी प्यार ने तो आकर्षण किया है. కాబట్టి బాబాతో ప్రేమ, అక్కయ్యలతో ప్రేమ, దాదీలతో ప్రేమ, పరస్పరంలో ప్రేమ, ఈ ప్రేమనే ఆకర్షితం చేసింది కదా.
ప్యార్ ऐसी चीज़ है जो छोटी सी चीज़ भी संतुष्ट कर देती है. ప్రేమ ఎలాంటిదంటే, ప్రేమ ఉందనుకోండి చిన్న వస్తువు కూడా సంతోషపెడుతుంది, సంతుష్టమవుతారు దాంతో. బాబా సే ప్యార్ హే మానా జో ఉనికి విశేషత హే ఉస్ పర్ న్యోచావర్. బాబాతో ప్రేమ ఉంది అంటే అర్థము బాబా యొక్క విశేషత ఏదైతే ఉందో దానిపైన బలిహారం అవ్వటం. బాబా సే ప్యార్ హే తో ఉస్కా రిటర్న్ హే జో బాబా నే కహా वो मैंने కియా బస్. బాబాతో ప్రేమ ఉంది అంటే దానికి రిటర్న్ ఏంటి? బాబా ఏదైతే చెప్పారో అది నేను చేస్తాను అంతే, ఇంకా రెండో విషయమే లేదు. బాబా చెప్పింది నేను చేస్తాను. హర్ మురళి మే రోజ్ హమ్ సబ్కో శ్రీమత్ మిల్తీ హై, క్యా కరూ క్యా నహీ కరో. రోజు మురళిలో మనకి అందరికీ కూడా శ్రీమతం లభిస్తుంది, ఏం చేయాలి ఏం చేయకూడదు. యాద్ కరో తో కైసే కరో, ధారణ క్యా కరో. ఒకవేళ బాబాని స్మృతి చేయాలనుకోండి, ఏం ఎలా స్మృతి చేయాలి, ధారణ ఎలా చేయాలి. బాబా ఏక్ he Murali May Charo subject per Prakash డాల్తే హే. రోజు బాబా ఒకే మురళిలో నాలుగు సబ్జెక్టుల పైన నాలుగు విషయాలపైన ఎక్కువ ప్రకాశాన్ని వేస్తారు. అభి హమారే సే బురా కామ్ తో నహీ హోగా, లేకిన్ రాత్రి కో జబ్ సోనే జాతే హో ఉస్ సమయ సారే దిన్ కా సమాచార్ అచ్చా యా సాధారణ जो भी हुआ उसे बाबा को सुनाकर खाली होकर सो जाओ तो नींद बहुत अच्छी आएगी. మరి దాది అంటున్నారు, ఇప్పుడు మన దగ్గర అంటే మనం ఏమి చెడు పని అయితే చెయ్యము, కానీ రాత్రిపూట పడుకునే ముందు మొత్తం రోజంతా సమాచారము మంచిది కానీ సాధారణమైంది కానీ ఏదైనా దాన్ని బాబాకి వినిపించి హృదయాన్ని ఖాళీ చేసుకుని పడుకోండి, అప్పుడు నిద్ర చాలా బాగా వస్తుంది. ఫిర్ దూసరే దిన్ నయా దిన్ నయీ బతే. మరి అప్పుడు నెక్స్ట్ డే పొద్దున లేచిన తర్వాత కొత్త రోజు కొత్త విషయాలు, పాత విషయాలు ఏమీ గుర్తుండవు. తో జో భీ కుచ్ హై వో సబ్ బాబాకు సునాదో. కాబట్టి ఏ విషయాలైతే ఉన్నాయో ఏ మాటలైతే ఉన్నాయో అవన్నీ బాబాకు వినిపించండి. ఇస్సే ఖాళీ భీ హో జాయేంగే, బాబా సే దృష్టి భీ మిలేగి और दिल से मेरा बाबा मेरा बाबा कहेंगे तो బాబా ఇమర్జ్ హో జాయేగా. దీంతో హృదయాన్ని ఖాళీ కూడా చేసుకోవచ్చు, బాబాతో దృష్టి కూడా లభిస్తుంది. మరియు హృదయంతో నా బాబా నా బాబా అనండి, అప్పుడు బాబా కూడా ఇమర్జ్ అవుతారు. అప్నే కో అకేలే నహీ సమझो, ఖుదా దోస్త్ సమజ్ ఉస్సే బాతే కరో. స్వయాన్ని ఒంటరిగా భావించకండి. శివబాబా ఖుదా దోస్తున్నారు, బాబా నా యొక్క ఫ్రెండ్ ఉన్నారు, దోస్తుగా ఉంటూ బాబాతో మాట్లాడండి. జహా భీ హై వహా బాబా కో దిల్ సే యాద్ కరో तो बाबा हमारा सुनेगा और बाबा हमको రెస్పాండ్ देगा और मदद भी करेगा. ఎక్కడున్నా కానీ బాబా తో హృదయపూర్వకంగా బాబాను గుర్తు చేసినట్లయితే బాబా మన విషయాల్ని వింటారు, బాబా మనకి రెస్పాన్స్ కూడా ఇస్తారు, సహాయం కూడా లభిస్తుంది. లేకిన్ బుద్ధి ఖాళీ హో తో టచింగ్ హో. కానీ బాబా రెస్పాన్స్ ఇవ్వాలి అని అంటే మన బుద్ధి ఖాళీగా ఉన్నట్లయితేనే బాబా యొక్క టచింగ్ మనకి అందుతుంది. बुद्धि क्लीन और क्लियर होने से ऐसे लगेगा जैसे बाबा के रूबरू बात कर रहे हैं. బుద్ధి క్లీన్ మరియు క్లియర్గా ఉన్న కారణంగా ఎలా అనిపిస్తుంది అంటే ఎలా అయితే బాబా ఎదురుగా మనకి మాట్లాడుతున్నట్టు అంత క్లియర్గా అనిపిస్తుంది. బిల్కుల్ సామ్నే జైసే బాబా बैठा है, हमारी बुद्धि को बाबा टचिंग कर रहा है. बाबा को बात देने से बात खत्म हो जाती है. మరి బిల్కుల్ ఎలా ఉంటుందంటే బాబా ఎదురుగా కూర్చున్నారు, మన బుద్ధికి బాబా టచింగ్ లభిస్తుంది. బాబాతో మాట్లాడటం వల్ల ఇంకన్ని విషయాలు సమాప్తమైపోతాయి. मनसा सेवा करने से एक तो अपना मन बिजी रहेगा, दूसरा हम जहाँ भी रहते वहाँ का वायुमंडल अच्छा बनने में हम सहयोगी बनेंगे. మనసా సేవ చేయడం వల్ల ఒకటైతే మనం మనస్సు బిజీగా ఉంటుంది, రెండు మనం ఎక్కడ ఉంటే అక్కడ వాతావరణము మంచిగా తయారు చేయడానికి మనము సహయోగం చేసినట్టు అవుతుంది. తీసరా ఫాయిదా మనసా సేవ యొక్క లాభాలు ఇవి. ఒకటేమన్నారు, మనస్సు బిజీగా ఉంటుంది. రెండు, వాతావరణాన్ని మార్చడానికి కోసం మనం సహయోగం ఇచ్చినట్టు అవుతుంది. మూడోది, जो दुखी आत्माएं हैं उनको भी हम सकाश देंगे और इसमें हमको बिजी रख माया भी वापस चले जाएगी. इसलिए मनसा सेवा करो या मुरली का ज्ञान का मनन करो. మూడో లాభం ఏంటి అంటే ఎవరైతే దుఃఖీ ఆత్మలు ఉన్నారో వారికి కూడా సకాశిస్తాం మనము. దీంతో మనము బిజీగా అవుతాము, మాయ కూడా మనం బిజీగా ఉన్నామని వాపస్ వెళ్ళిపోతుంది. కాబట్టి మనసా సేవ చేయండి, లేదంటే మురళి యొక్క జ్ఞానాన్ని మననం చేయండి. योग में तो रहना ही है, लेकिन मनन करने से भी खुशी होती है. యోగంలో అయితే ఉండాలే ఉండాలి, కానీ జ్ఞానాన్ని మననం చేయటం వల్ల కూడా సంతోషం లభిస్తుంది. जो भी मुरली चली उसकी कोई भी चार पॉइंट अपने मन में नोट करो, एक एक शब्द में फिर आपको बहुत फायदा होगा.
ఏదైతే మురళి నడిచిందో దాంట్లో అట్లీస్ట్ నాలుగైదు పాయింట్లు మీ మనసులో నోట్ చేసుకోండి. ఒక్కొక్క శబ్దాన్ని మీరు అర్థం చేసుకొని ప్రయోగించినట్లయితే చాలా లాభం లభిస్తుంది. तो मनन और मनसा सेवा यह दोनों ट्रायल करके देखो तो माया आपे ही दूर भाग जाएगी. కాబట్టి రెండు విషయాలు, ఒకటి మననం చేయటము మరియు రెండు మనస సేవ చేయటము. ఈ రెండింటిని ట్రై చేస్తూ ఉండండి. అప్పుడు చూడండి మాయ తనంతకు తనే దూరంగా పరిగెడుతుంది. అంతర్ముఖి రహో తో వహ్ బాహర్ సే హీ చలీ జాయేగి. మీరు ఎప్పుడైతే అంతర్ముఖులుగా అయి ఉంటారో అప్పుడు మాయ బయట నుండి వెళ్ళిపోతుంది. సహజ్ యోగి హో తో ఖాओ పీవో ఔర్ యాద్ మే ఆగే బఢతే జాओ. సహజ యోగులు మీరు కాబట్టి తినండి, తాగండి, బాబా యొక్క స్మృతిలో ముందుకు వెళ్తూ ఉండండి. అగర్ క్యో క్యా కైసే హో तो वो బాబా కో దే దో ఫిర్ వాపస్ నహీ లేనా. ఒకవేళ ఎందుకు, ఏంటి, ఎలా అనేటువంటి ప్రశ్నలు వచ్చాయనుకోండి, ఆ బాబాకి ఇచ్చేసేయండి, ఆ తర్వాత మీరు ఎప్పుడు తీసుకోకండి. అచ్చా, ఓం శాంతి. ఇది ఈ వారం మనం గుల్జార్ దాది యొక్క క్లాస్ని విన్నాము. ఎందుకు, ఏంటి, ఎలా, ఎప్పుడు, ఎక్కడ, ఎన్ని విషయాల్ని జ్ఞానంతో ఉపయోగించండి. అప్పుడు జ్ఞానంలో డీప్గా వెళ్ళగలుగుతారు, విషయాల్ని మర్చిపోతారు. మనస్సు సేవలో మనస్సుని బిజీగా పెట్టుకోండి, మననం చేయండి. ఇలాంటి ఎన్నో విషయాలపైన దాది గారు మనకి అర్థం చేయించారు. ఈ వారమంతా ఈ క్లాస్ని ఇంకా రెండు మూడు సార్లు విని ఇతరులకు కూడా పంపించగలరు. మరియు వీటిని ఈ వారమంతా ఎక్కువగా అభ్యాసం చేసేటువంటి లక్ష్యాన్ని పెట్టుకుందాము. అచ్చా, ఓం శాంతి.